వృషభ రాశి వారికి ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెట్ చేయబోతున్నారు. ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారి యొక్క లైఫ్ని ఎవరు సెట్ చేయబోతున్నారు, ఏ వ్యక్తి వృషభ రాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా మైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి మరియు కుటుంబ, వృత్తి, ఆర్థిక, వ్యాపార, విద్య, ఆరోగ్య, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాల్లో మీరు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వృషభ రాశి వారికి కుటుంబపరమైన జీవితం అయితే ప్రశాంతంగాను మరియు సంతోషకరంగాను ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు అనురాగం పెరుగుతుందనే చెప్పాలి. అయితే గురు గ్రహం మీ లగ్నంలో ఉండడం వల్ల అయితే కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయనే చెప్పవచ్చు. వారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల విద్యాభ్యాస విషయంలో మంచి ఫలితాలు అయితే వస్తాయనే చెప్పాలి. కుటుంబంలో వివాహ సంబంధాలు అలాగే వివాహాలు జరిగేటువంటి సమయంగానే చెప్పుకోవాలి. కొత్త బంధుత్వాలు కూడా ఏర్పడతాయనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పాలి. మీ తల్లిదండ్రులతో మంచి సమయాన్ని అయితే గడపగలుగుతారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క ఆరోగ్యం పట్ల అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. అయితే సోదరి సోదరుమణుల సహకారం కూడా మీకు ఈ సమయంలో అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. వారి జీవితంలో కూడా మంచి మార్పులు అయితే వస్తాయనే చెప్పవచ్చు. మీ పిల్లల భవిష్యత్తు కోసం అయితే మంచి నిర్ణయాలు తీసుకుంటారనే చెప్పాలి. కుటుంబ ఆర్థిక పరిస్థితులను కూడా ఈ సమయంలో బాగా మెరుగుపరుచుకుంటారనే చెప్పవచ్చు. అయితే ఇంట్లో శుభకార్యాలు సంబంధాలు ఖచ్చితంగా ఉంటాయనే చెప్పాలి. కుటుంబ సభ్యులు కొన్ని అయితే చాలా అనుబంధంగా మీ కుటుంబపరమైన జీవితం అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే గురుగ్రహం మీ 8వ ఇంట్లో ఉండడం వల్ల అయితే ధనలాభం అనేది అధికంగా ఉంటుందనే చెప్పాలి. శని గ్రహం మీ లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. మీ ఆర్థిక పరిస్థితుల్ని బాగా బలపరుస్తుందనే చెప్పాలి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్థిరాస్తి విలువ కూడా ఈ సమయంలో అయితే పెరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. స్టాక్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా అయితే లాభాలు పొందుతారనే చెప్పాలి. వ్యాపారాల్లో మంచి లాభాలు అయితే వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కొత్త వ్యాపార అవకాశాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తులకు వేరే వేగవంతమైన అభివృద్ధి అయితే ఉంటుందనే చెప్పాలి. అదనపు ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయనే చెప్పాలి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు చాలా సజావుగా సాగుతాయనే చెప్పాలి. అయితే రుణాలు కూడా ఈ సమయంలో సులభంగా లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. పొదుపు చేయడంపై అయితే అలవాటు పెరుగుతుందనే చెప్పాలి. భవిష్యత్ కోసం మంచి ఆర్థిక ప్రణాళికలు అయితే వేస్తారనే చెప్పాలి. అయితే వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సమయంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనేది తెలుసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారికి వృత్తిపరంగా అయితే గొప్ప అవకాశాలు వస్తాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ శని గ్రహం దశమ స్థానంలో ఉండడం వలన అయితే మీకు కెరియర్లో ముఖ్యమైన మార్పులు అయితే వస్తాయనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా పూర్తిగా లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ పనితీరు కూడా గుర్తింపు పొందుతారనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయనే చెప్పాలి. మీరు నాయకత్వ లక్షణాలు అయితే మెరుగుపరుచుకుంటారనే చెప్పాలి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి మంచి అవకాశం లభిస్తుందనే చెప్పాలి. అయితే విదేశీ ఉద్యోగ అవకాశం కూడా ఈ సమయంలో అయితే వృషభ రాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మీ వృత్తిలో కొన్ని నైపుణ్యతలు అయితే నేర్చుకుంటారనే చెప్పాలి. వృత్తి సంబంధించిన శిక్షణ కార్యాలయాలు అయితే పాల్గొంటారనే చెప్పవచ్చు. మీ రంగంలో అయితే నైపుణ్యతను పెంచుకునేందుకు అయితే ప్రయత్నిస్తారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో వ్యాపారపరమైన జీవితం అయితే చాలా లాభదాయకంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన అయితే వ్యాపారంలో అయితే కొంత పురోగతి ఉన్నప్పటికీ కూడా అయితే స్థిరమైన లాభాలు వస్తాయనే చెప్పాలి. అయితే శని గ్రహం లాభస్థానంలో ప్రవేశించడం వల్ల అయితే వ్యాపార విస్తరణ అవకాశాలు అయితే వస్తాయనే చెప్పాలి. కొత్త వ్యాపార భాగస్వాముల నుండి అయితే లాభాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణి అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే ఈ వృషభ రాశి వారు సాగిస్తారనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపార అవకాశాలు కూడా అయితే విజయవంతంగా పూర్తి చేస్తారనే చెప్పాలి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు అయితే ఫలవంతం అవుతాయనే చెప్పవచ్చు. పోటీదారుల నుండి అయితే కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధమైనగా ఉండబోతుంది అనేది తెలుసుకున్నట్లయితే కనుక అయితే వృషభ రాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు ఇస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కేతువు ప్రభావం వలన అయితే ప్రేమ జీవితంలో చిన్న చిన్న అపార్థాలు ఉంటాయనే చెప్పాలి. భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల అయితే అవి తొలగేటువంటి ప్రయత్నాలు అయితే ఉంటాయనే చెప్పాలి. వివాహ యోగం కూడా అయితే వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహాలకు కుటుంబ మద్దతు కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో మధురాను క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ఈ సమయంలో వైవాహిక జీవితంలో అయితే మధురాను క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క ఆరోగ్యం పట్ల అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, మీ లైఫ్ని సెట్ చేయబోతున్నారని చెప్పాం కదా, ఆ వ్యక్తి ఎవరో కాదు. అయితే ఆ వ్యక్తి మీకు బాగా తెలిసిన వ్యక్తే అనే చెప్పాలి. ఆ వ్యక్తి మిమ్మల్ని మీరు వెళ్ళే వేలో అది రైటా రాంగా అనేది ఆలోచించి కూడా అయితే మీకు ప్రతి అవకాశాలను మీ వరకు వచ్చేలా అయితే వారు ప్రయత్నిస్తూ ఉంటారనే చెప్పాలి. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు వృషభ రాశి వారిని ఏ ఒక్క వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, మీ లైఫ్ని ఎలా సెట్ చేయబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం.